మెదడు నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా కర్నూలు హైదరాబాద్ చెన్నై బెంగళూరు వంటి నగరాలకు వెళ్లకుండా ఇప్పుడు మన పొద్దుటూరులోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది వెంకటారాధ్య న్యూరో కేర్ మా అడ్రస్ డోర్ నంబర్ నైన్ బై త్రీ నైన్ సెవెన్ ఈశ్వర గ్యాస్ ఏజెన్సీ పక్కన హోమ్ పొద్దుటూరు కడప జిల్లా మా ఫోన్ నంబర్ ఎయిట్ ఫైవ్ నైన్ జీరో వన్ ఫోర్ ఫైవ్ నైన్ నమస్కారం అండి అందరికీ శుభోదయం మీ మా ఆహ్వానాన్ని మన్నించి పిలవగానే సమయం కేటాయించి వచ్చిన మీకు అందరికి థ్యాంక్స్ చెప్పుకుంటున్నాను ఈ రోజు డాక్టర్ నాగలక్ష్మి లాప్రోస్కోపి అండ్ టెస్ట్ బేబీ సెంటర్ ప్రారంభించి పది సంవత్సరాలు పూర్తి చేసుకున్నాము ఈ సందర్భంగా ఈ పండగ చేసుకుంటున్నాము యాక్చువల్ గా ఈ పండుగ మనందరిది ఇది పెట్టి సర్వీసెస్ ఇచ్చినందుకు నాకు ఇది ఉపయోగించుకొని అడ్వాంటేజ్ పొంది మీ ఫ్యామిలీ కళను కంప్లీట్ చేసుకున్నందుకు మీది మన ఇద్దరిది మన అందరిది ఈ పండుగ అందుకే మీరు నేను కలిసి చేసుకోవాలన్న సదుద్దేశంతో ఈ మీటింగ్ అరేంజ్ చేశాను కొత్తదనాన్ని మన వాళ్ళందరూ తీసుకుంటారా లేదా దాన్ని సరిగ్గా యాక్సెప్ట్ చేస్తారా లేదా అనే సంకోచము చాలా ఉంది ఇక్కడ ఇక్కడే ఉండాలా లేదు సిటీలో సెటిల్ కావాలా అనే ఆలోచన కూడా చాలా ఉంది కానీ అమ్మాయి ఇచ్చిన ప్రోత్సాహంతో మా హస్బెండ్ ఇచ్చిన సహకారంతో కంపల్సరీ ఇక్కడే సర్వీసెస్ ఇవ్వాలి మన కడప జిల్లాలోనే మనము స్టార్ట్ చేయాలి అనే ఉద్దేశంతో ఇక్కడ సెటిల్ అయ్యాము కానీ ఈ రోజు టెన్ ఇయర్స్ తర్వాత ఆ రోజు నేను తీసుకున్న నిర్ణయం నిజంగా కరెక్ట్ గా తీసుకున్నా అని స్ట్రాంగ్ గా ఫీల్ అవుతున్నాను మీరు మమ్మల్ని అప్రోచ్ అయ్యి మా మీద నమ్మకం పెట్టి మమ్మల్ని సర్వీస్ చేసేటట్లు చేసినందుకు అందరికీ పేరు పేరున థ్యాంక్స్ చెప్పుకుంటున్నాను ఇక నాకు బలాన్ని ఇచ్చింది మా అమ్మ డాక్టర్ నాగలక్ష్మి గారు మా అమ్మ ముందుండి నాకెంతో మనోధైర్యాన్ని స్ఫూర్తిని బలాన్ని ఇచ్చింది అప్పటికే ఎంతో ఎంతో అంటే మాటల్లో చెప్పలే పేరు ఆమె సంపాదించి పేరు గడించి అక్కడ ఆ ప్రజల్లో ఎంతో నమ్మకంతో పేరు సంపాదించింది ఆ స్థాన బలాన్ని నాకు ఇచ్చింది దాన్ని నిలబెట్టుకోవాలన్న ఉద్దేశంతోనే నేను వర్క్ చేశాను ఆ దాన్ని నిలబెట్టుకోవడానికి ఇంకా కూడా కృషి చేస్తా అని చెప్పుకుంటున్నాను ఇంకా అమ్మ తర్వాత నాకు ఎంతో సపోర్ట్ ఇచ్చింది ముందు ముందుండి నన్ను నడిపించింది హస్బెండ్ డాక్టర్ హరీష్ కుమార్ గారు ఆయన ఎంతో ఓపిక గా నేను వేసే ప్రతి అడుగుని కరెక్టా కాదా అనే ఆలోచనతో నా కదలికలను సవరిస్తూ తర్వాత సమర్థిస్తూ ముందుకు తీసుకెళ్లారు అందుకే ఈ సక్సెస్ ఆయనకు కూడా చెప్తున్నాను అమ్మ హరీష్ కుమార్ గారు తర్వాత ఆయన తర్వాత రోజు నాకు ప్రొఫెషన్ లో పర్సనల్ గా నాకు ఎంతో సపోర్ట్ చేసినటువంటి డాక్టర్ బాలకృష్ణారెడ్డి అంకుల్ గారు ఆయన మీకు అందరికీ తెలుసు మీరందరికీ మత్తిచ్చేది ఆయన వాడు వైద్యుడు అని చెప్తారు మీకు అందరికి సారు ఒక గురువులా ఒక మెంటర్లా నాకు అడుగుడున సలహాలు సూచనలు ఇస్తూ ఒక మంచి డాక్టర్ గానే కాకుండా ఒక మంచి మనిషిగా నేను పర్సనల్ గా ప్రొఫెషనల్ గా గ్రో అయ్యి ఆయన ఎంతో తోడ్పాటు ఇచ్చారు నాకు సార్ అనేది మా మేనమామ మేనమామ డాక్టర్ బాగశాయి డంకుల్ గారికి ఆ హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను టెన్ ఇయర్స్ లో నేను గాని మా హస్బెండ్ గాని హాస్పిటల్ ని నడిపించడానికి పేషెంట్ కేర్ తీసుకోవడానికే కాన్సన్ట్రేట్ చేసే శక్తిని ఇక్కడ హాస్పిటల్ పిల్లర్లుగా ఉండే మా కుటుంబ సభ్యులైనటువంటి జేఎస్ రాయ్ గారు రేణుక గారు ఇంకా నీలమా గారు ఇంకా రాజేష్ గారు వీళ్ళు నలుగురు అంటే మా బావ గారు రాజేష్ గారు మా తోడుకోడలు నీలమ గారు మా పెద్దమ్మ రేణుకా గారు మా పెద్ద నాన్న జేఎస్ రాయ్ గారు వీళ్ళు నలుగురు నాలుగు పిల్లర్లుగా అన్ని హాస్పిటల్ లో లాజిస్టిక్స్ తర్వాత అడ్మినిస్ట్రేషన్ మేనేజ్మెంట్ అన్ని వాళ్ళు సక్రమంగా చేసుకుంటూ ఉంటే మేము పేషెంట్ గడివ్వలిగాము సో వాళ్ళకు కూడా నేను నేను హరీష్ ఇద్దరం కూడా థ్యాంక్స్ చెప్పుకుంటున్నాము భారతీ మేడం గారికి మీరు ట్రీట్మెంట్ తీసుకొని మీరు కష్టపడి ట్రీట్మెంట్ తీసుకున్నారు నేను కష్టపడి ట్రీట్మెంట్ చేశాను నిలబడిన తర్వాత కొన్ని రోజులే నేను చూసాను అది మీ అందరికీ తెలుసు తర్వాత రెండో నెల నుండి మూడో నెల నుండి జాగ్రత్తగా డాక్టర్ భారతి మేడం గారికి అప్పగి అప్పగెత్తాను డాక్టర్ భారతి మేడం గారు మిమ్మల్ని ఓపిక్ గా సలహాలు సూచనలు ఇస్తూ తగిన మిమ్మల్ని కంటికి రప్పలా కాపాడుతూ తొమ్మిది నెలలు మీ భావేగులు చూసుకుంటూ మీకు డెలివరీ చేస్తారు దానికి డాక్టర్ భారతి మేడం గారు కూడా థ్యాంక్స్ చెప్పుకుంటున్నాను ఆ ఐవిఎఫ్ స్టాఫ్ ప్రవీణ్ అంజి వెంకీ సిస్టరు రజనీ సిస్టర్ ఇంకా కుమారియ వీళ్ళ ఐదుగురికి ప్రత్యేక ధన్యవాదాలు ఐవీఎఫ్ ట్రీట్మెంట్ లో మీకు అందరికీ తెలుసు మీరు అందరు చూసిన వాళ్ళే ఏ టైంలో లో అయినా పిలుస్తాము ఏ టైంలో చేస్తాము అయితే తెల్లవారు చేస్తాము లేదా రాత్రి చేస్తాము ఆ టైం కి ఏ ఇబ్బంది పడకుండా వాళ్ళ ఐదుగురు స్టాఫ్ సర్వీసెస్ అందించారు కాబట్టి ఈ రోజు మనం ఇట్లా సక్సెస్ఫుల్ గా ఉన్నాము వాళ్ళ ఐదుగురు కూడా ప్రత్యేకంగా థ్యాంక్స్ చెప్పుకుంటున్నాను నాకు మీరు కన్సీవ్ అయిన తర్వాత మనకు మీ మీ అందరికి సర్వీసెస్ ఇచ్చినట్టే థర్డ్ ఫ్లోర్ స్టాఫ్ తర్వాత ఒకటి థియేటర్ స్టాఫ్ అయిన మధు అంజీ ఇంకా దేవమణి సిస్టర్ పార్వతి సిస్టర్ శశికళ సిస్టర్ వీళ్ళందరికీ మీరు నేను ఇద్దరం కూడా థ్యాంక్స్ చెప్పుకుందాము ఇంకా ఈ టెన్ ఇయర్స్ లో ఐవిఎఫ్ ట్రీట్మెంట్ లో నిత్యము కొత్త పద్ధతుల్ని కంపల్సరీగా మనము ఇంట్రడ్యూస్ చేస్తూనే ఉన్నాము ఏ టైంలో ప్రతి రెగ్యులర్ గా కాన్ఫరెన్స్ అటెండ్ అవడము రెగ్యులర్ గా తెలుసుకోవడం విషయాలు తర్వాత ఎటువంటి ఎక్విప్మెంట్ కొత్తగా వస్తే మనకు సక్సెస్ రేట్ పెరుగుతుంది అనేవన్నీ మనం ఇంట్రడ్యూస్ చేస్తూ నిత్యము ఆధునికరిచ్చుకుంటూనే ఆ ల్యాబ్ ని డెవలప్ చేసుకుంటూ వస్తున్నాను ఇంకా కూడా ఇలానే ప్రొసీడ్ అయ్యి ఇలానే ఎంతో మందికి సక్సెస్ ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ప్రొద్దుటూరు ప్రజలకి నమస్కారం అండి ఈరోజు నాగలక్ష్మి ల్యాప్రోస్కోపీ టెస్ట్ బేబీ సెంటర్ పదివో వారిస్ జరిగింది జరిగిందండి అంటే పది సంవత్సరాలు పూర్తి చేసుకున్నాం ఈ సందర్భంగా మా హాస్పిటల్లో మా పాత పేషెంట్లందరిని పిలిపించి వాళ్ళ ఎక్స్పీరియన్స్ కూడా కనుక్కున్నాము చాలా సంతోషంగా ఉంది ఇందులో భాగస్వాములైన ప్రజలకి మాకు సహకారం అందించిన మా పేషెంట్లందరికీ బంధుమిత్రులకు స్టాఫ్ మెంబర్స్కి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నామండి ఇలాంటి మేము స్టార్ట్ చేసిన ఉద్దేశం ఈ ఐవిఎఫ్ ట్రీట్మెంట్ కానీ గైనిక్ లాప్రోస్కోపిక్ ప్రొసీజర్స్ అనేవి ఇదివరకు పది సంవత్సరాల ముందు చేర్చుకోవాలంటే పెద్ద నగరాలకు వెళ్ళవలసి వచ్చేది హైదరాబాద్ చెన్నై బెంగళూరు లేదంటే తిరుపతి కర్నూలు ఇవి చాలా టైమ్తో కూడుకున్న పని ప్లస్ డబ్బులు కూడా ఎక్కువ ఖర్చాయి ప్రజలకి ఈ విషయాలని పరిగణనలోకి తీసుకొని మేము డాక్టర్ కాతేయ గారు నాగలక్ష్మి గారి ప్రోత్సాహంతో ఈ నాగలక్ష్మి లాప్రోస్కోపీ టెస్ట్ బేబీ సెంటర్ పెట్టడం జరిగిందండి ఇది ప్రజలకి అందుబాటులో తగిన తక్కువ ధరలోనే మేము ఈ ఫెసిలిటీస్ ఇవ్వడం జరుగుతుంది ఫెసిలిటీస్ ఏముంటాయంటే ఐఐ ఐవిఎఫ్ ఇక్సి ఇవన్నీ సరగసి కూడా ఉంది కానీ అవుట్ సోర్సింగ్లో చేస్తాము మెయిన్గా ఈ సదవకాశాన్ని ఈ అవకాశాన్ని ప్రజలు వినియోగించుకోవాలని కోరుకుంటూ సెలవు మెదడు నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా కర్నూలు హైదరాబాద్ చెన్నై బెంగళూరు వంటి నగరాలకు వెళ్ళకుండా ఇప్పుడు మన పొద్దుటూరులోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది వెంకటారాధ్య న్యూరో కేర్ మెదడు నరముల హాస్పిటల్ డాక్టర్ ఆర్ న్యూరాలజీ ఆధ్వర్యంలో అందరికీ వైద్య సేవలు అందిస్తుంది మా వద్ద లభించే వైద్య సేవలు పక్షవాతం మూట్స్ తలనొప్పి మెడనొప్పి మూతి బంకర వణుకు కంపవాతము మతిమరుపు నరాల బలహీనత తిమ్మీర్లు మంటలు నొప్పి కళ్ళు తిరగడం కండరంల జబ్బులు తూలినట్లు నడవడం వంటి వాటికి వైద్య సేవలు అందించబడును మోర్ వ్యాధి పరీక్ష వీడియో పరీక్ష నరాలకు సంబంధించిన కంప్యూటర్ కరెంటు పరీక్ష కంటి నరములకు సంబంధించిన కంప్యూటర్ పరీక్ష ఫిజియోథెరపీ వైద్య సదుపాయం చెవి నరములకు సంబంధించిన కంప్యూటర్ పరీక్షలు ప్రత్యేకంగా చేయబడును పక్షవాతం వచ్చిన నాలుగు గంటల ముప్పై నిమిషాలలో రక్తం గడ్డం తరుగుటకు ప్రత్యేక సూది మందు లైసెన్స్ నిత్యం అందుబాటులో ఉండట మా హాస్పిటల్ ప్రత్యేకత చిన్నపిల్లల ఎదుగుదల లోపం జన్యు సంబంధిత వ్యాధులు మూర్ఛ వ్యాధులకు ప్రత్యేకంగా చూడబడును మా అడ్రస్ డోర్ నంబర్ నైన్ బై త్రీ నైన్ సెవెన్ ఈశ్వర గ్యాస్ ఏజెన్సీ పక్కన హోం పొద్దుటూరు కడప జిల్లా మా ఫోన్ నంబర్ ఎయిట్ ఫైవ్ వన్ డబల్ నైన్ జీరో వన్ ఫోర్ ఫైవ్ నైన్